Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరం simha rashi వాళ్ళకి గురుడు మే ఒకటో తారీఖు తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. దానివల్ల కలిగేటువంటి కష్ట నష్టాలు, లాభ నష్టాలు ఏంటి అనేటువంటిది ఒకసారి చూసుకున్నట్లయితే simha rashi వారికి ప్రధానంగా నిరుద్యోగులకు ఉద్యోగ సమస్య తీరబోతోంది. అనేక రకాలైనటువంటి కష్టాలు తీరబోతూ ఉన్నాయి. అనాలోచితంగా చేసినటువంటి పనుల్ని మళ్ళీ రీట్రై చేసి, అంటే ప్రత్యేకించి మళ్ళీ ప్రయత్నం చేసి అన్నిటినీ కూడా పొందగలుగుతారు. కాకపోతే లాభాన్ని ఆశించే పని చేయకండి. మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయండి. ఇది చేస్తే లాభము, ఇది చేస్తే నష్టము అని బేరీ చేసుకున్నట్లయితే మీరు ఎక్కడున్నారో అక్కడే ఆగిపోతారు. గురుబలం వల్ల మీరు చేసేటువంటి పనులకి తగినటువంటి ఫలితమే వస్తుంది. అనుమానాలు, సందేహాలు ఏమీ వద్దు. ఎవరు చెప్పినవి నమ్మద్దు. వ్యాపార విషయంలో చాలా జాగ్రత్తగా ముందడుగు వేస్తారు. కానీ ఆలస్యంగా అన్ని లాభాలు కలుగుతూ ఉంటాయి. ఆలస్యంగా అన్ని పనులు అవుతూ ఉంటాయి. కొద్దిగా సంయమనం పాటించి మీరు ముందడుగు వేయాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఏదైనా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నటువంటి వాళ్ళు అప్లై చేసినటువంటి ఒకటి రెండు సార్లు రిజెక్ట్ అయినా ఈ సంవత్సరం ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడం గ్యారంటీ. ఈ విధంగా గురుబలం వల్ల మీకు అనేక రకాలైనటువంటి లాభాలు కలగబోతూ ఉన్నాయి. ప్రత్యేకంగా ఇప్పుడు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే, నిరుద్యోగులు చాలా పకడ్బందీగా మీరు కనుక ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినట్లయితే లేదా ఒక సమస్య గురించి ప్రయత్నించినట్లయితే అది తప్పకుండా మీకు కలిసి వస్తుంది. మీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఏ విధంగా చూసుకున్నా కానీ మీలో ఒక ఆనందకరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సమస్య సారీ ఆనందకరమైనటువంటి అద్భుతమైనటువంటి యోగాలు కలగబోతూ ఉన్నాయి. కానీ అది గ్రాడ్యువల్గా, స్లోగా, మెల్లిగా కలగబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం చివరి వరకు కూడా వాటిని ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ చివరిలో మీరు పొందినటువంటి ఫలితాలు ఆనందకరమైనటువంటి ఫలితాలుగా ఉండబోతూ ఉన్నాయి. అయితే స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి మాట ఇవ్వకూడదు. ఈ రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రెండు విషయాల్ని కూడా మర్చిపోద్దు. స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరు పడితే వాళ్ళకి మాట ఇవ్వకండి.
అనాలోచితంగా చేసేటువంటి పనుల వల్ల ఇబ్బందులు పడతారు. అప్పులు ఎవరికి ఇవ్వకండి. అనుకున్న పనులు ఆలస్యమైనా మీకు ఖచ్చితమైనటువంటి మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకి, వ్యవసాయదారులకి, వృత్తి వ్యాపారులకి అందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి లాభాలు కలగబోతూ ఉన్నాయి. గురుబలం చేత మీకు మంచి మంచి కాలేజీస్లో కూడా సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చదువుకునేటువంటి వాళ్ళకి, విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ విధంగా మంచి యోగదాయకమైనటువంటి ఫలితాలు సింహరాశికి గురుడు వల్ల కలగబోతూ ఉన్నాయి. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి నిత్యము కూడా శివారాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేయండి. మరింత ఎక్కువగా భక్తిపూర్వకంగా దుర్గాదేవికి ఆరాధన చేసినటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు లభించబోతున్నాయి. శుభం భూయాత్. జై ఓం నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు పన్నెండు రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశికి పన్నెండవ స్థానంలోకి గురుడు మే ఒకటో తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే ఒకటి తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి. కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు సారీ వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు.
వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకే ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ఈ ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు ఉన్న సారీ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు సారీ మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.